ఇప్పుడు పురంధరేశ్వరి రాజమండ్రి వస్తున్నారు, ఎట్లా చూడాలి? రాజమండ్రి పార్లమెంటు స్థానానికి పోటీ చేయడానికి ఆవిడ వస్తున్నారు. ఎక్కడో ప్రకాశం జిల్లాకు సంబంధించిన వ్యక్తిగా, అంటే ఎన్టీ రామారావు గారి కుమార్తె, లేకపోతే ఇవన్నీ పక్కన పెడితే, అంతకుముందు ఆవిడ కాంగ్రెస్లో ఉన్నారు, తర్వాత మారిన పరిణామాల్లోనో లేకపోతే అధికారంలో కాంగ్రెస్కి వచ్చే అవకాశాలు లేవనో బీజేపీలోకి వచ్చారు. కేంద్ర మంత్రి పదవి కూడా ఇచ్చారు ఆవిడకి.
అవును
అట్లాంటిది ఆవిడ కూడా ఎక్కడ ఒకసారి బాపట్ల, ఒకసారి రాజంపేట, ఒకసారి విశాఖపట్నం, ఇప్పుడు నాలుగోసారి అనుకుంటా రాజమండ్రికి పోటీ.
అవును.
ఇట్లా మారుతూ వస్తున్నారు. ఎక్కడా కూడా పోటీ చేసిన నియోజకవర్గంలో తిరిగి ఆవిడ పోటీ చేసిన పరిస్థితి కనిపించట్లేదు. రాజమండ్రి వాసులు ఏ విధంగా పురంధరేశ్వరి గారిని రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం, మీరు ఎలా చూస్తారు ఈ కోణం?
ఇటువంటి విధానాలు ఈ రోజుల్లో చాలా తప్పు. ఎందుకంటే గతంలో ఈ రాజమండ్రిలో ఎప్పుడు కూడా వలసవాదులే వచ్చి ఇక్కడి నుంచి పోటీ చేసి ఆ 5 సంవత్సరాలు వాళ్ళు ఆ పదవిని ఎంజాయ్ చేసి వెళ్ళిపోవటం, అసలు ఎంపీ అంటే ఎవరో కూడా తెలియని పరిస్థితిలో రాజమండ్రి ప్రజలు ఉండటం, ఇవన్నీ కూడా జరుగుతూ వచ్చాయి. ఆనాడు రాజమండ్రి నుంచి జమునని, అదేవిధంగా ఎంఎస్ మూర్తి అని, తర్వాత చుండి శ్రీహరిరావు అని, ఇలాగా మురళీమోహన్ అని, రీసెంట్గా మురళీమోహన్ అని, వీళ్ళందరూ కూడా బయట నుంచి వచ్చి పార్టీ బేస్ ఎలక్షన్ ద్వారా పదవులు పొంది ఆ తర్వాత ఈ రాజమండ్రి ప్రజల తిరస్కారానికి గురైపోయి మళ్ళీ వెళ్ళిపోవటం ఇవన్నీ కూడా జరుగుతూ వచ్చాయి.
లాస్ట్ ఎలక్షన్లో మాగంటి రూప అండి వాళ్ళ కోడలు.
ఎస్, అలాగే లాస్ట్ ఎలక్షన్లో కూడా చూసుకుంటే ఆయన మురళీమోహన్ గారికి పాపం ఆయన కోడల్ని పెట్టి మళ్ళీ ఏదో సాధిద్దాం అనుకున్నాడు, కానీ అది కూడా ప్రజలు తిరస్కరించారు. ఇటువంటి పరిస్థితుల్లో మార్గాని భరత్ అనే స్థానికుడు, కుర్రవాడు రాజమండ్రి ప్రజలు ఒక ఎంపీగా ఎన్నుకున్నారు. కానీ ఈ మార్గాని భరత్ ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ చేపట్టి గతంలో ఎవరు కూడా చేయలేని విధంగా, ఏ నాయకుడు కూడా చేయలేని విధంగా రాజమండ్రిని ఒక అభివృద్ధి పథం వైపు తీసుకువెళ్ళి ఒకప్పుడు పెద్ద పల్లెటూరుగా పిలుచుకునేటటువంటి ఈ రాజమండ్రిని ఈనాడు ఒక సుందరమైనటువంటి పట్టణంగా, సిటీగా రూపుదిద్దే విధంగా ఎన్నో అద్భుతమైనటువంటి నిర్మాణ ప్రక్రియలు ఇవన్నీ కూడా ఎంతో చక్కటి సుందరమైనటువంటి రాజమహేంద్ర వరాన్ని నిర్మించాడు. ఇదంతా కూడా చూస్తుంటుంటే రాజమండ్రి అనేది ఎప్పుడు కూడా ఈ రాజకీయవాదులందరికీ ఒక వేశ్యలాగా కనబడుతూ ఉంటుంది. ఈ విటులందరూ వచ్చి వేశ్యతో ఎంతవరకు ఉంటారో అంతవరకే ఉండి వెళ్ళిపోతూ వస్తున్నారు. కానీ ప్రజలు చైతన్యవంతులయ్యారు. ఈ రోజున నాన్ లోకల్ని స్వీకరించే పరిస్థితుల్లో ఎవరూ లేరు. ఈ రోజున సోషల్ మీడియా వచ్చేసింది. సోషల్ మీడియా రాకపోవడం వీళ్ళ ఆటలు సాగినాయి. కానీ ఎవరినో తీసుకొచ్చి ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పెడతాం వల్ల ఏదో పార్టీ పరంగా ఓట్లేసి గెలిపించేవాళ్ళు కానీ వాళ్ళ వ్యక్తి ఎవరో ఎటువంటి వాడు ఎక్కడి నుంచి వచ్చాడో కూడా చూసుకోలేని పరిస్థితుల్లో ప్రజలు ఉండేవాళ్ళు ఆనాడు. కానీ ఈనాడు ప్రజలకు అన్నీ తెలిసినాయి. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో పురంధేశ్వరి గారు ఇక్కడ గెలవటం అనేది అసంభవం. కనీసం గతంలో 7,000 6,000 పార్లమెంటు స్థానానికి ఓట్లు వచ్చే స్థితిలో bjp ఇక్కడ ఉండేది. అటువంటి స్థితి నుంచి ఈవిడ ఈ రోజున అధ్యక్షురాలు హోదాలో ఇక్కడికి అడుగుపెట్టినా కూడా నా ఉద్దేశంలో డిపాజిట్లు రావటం కష్టమేమో అనే భావన నాకు ఉంటుంది.
అంటే వాళ్ళు త్రికూటమిగా వస్తున్నారు. ఎన్టీ రామారావు కూతురుగా ఆవిడకు మార్కు ఉంది, చంద్రబాబు వదినగా ఆవిడకు ఒక ఇది ఉంది. ఓట్ ట్రాన్స్ఫర్ విషయంలో కూడా tdp నుంచి ఎక్కువ శాతం పడే అవకాశాలు ఉన్నాయి. మీరు డిపాజిట్లు కూడా తక్కువ అని ఎలా చెప్తారు?
ఖచ్చితంగా, ఎందుకంటే tdp సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఆవిడ చుట్టూ చేరతారేమో కానీ అతి ఎక్కువ సామాజిక వర్గ, కాపు సామాజిక వర్గం ఉన్నటువంటి ఈ ప్రాంతంలో, రాజమండ్రి ప్రాంతంలో ఎవరు కూడా ఈ వలసవాదుల్ని, కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తుల్ని అంత తొందరగా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజున ఉన్నారు. మారిన రాజకీయ పరిస్థితులు, రకరకాల పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారి రాజకీయం, చంద్రబాబు గారి రాజకీయంలో కలిపివేయటం, ఆయనతో కలిసి నడవటం, ఆయన వెనకాల నడవటం అనేది కాపులు జీర్ణించుకోలేకపోయారు. ఇక్కడ ప్రజలు లేరు. ఎందుకంటే రాజమండ్రి నగరంలో, రాజమండ్రి పార్లమెంట్లో గతంలో ఒక చక్కటి చరిత్ర ఉంది. ఆనాడు ఎటువంటి డబ్బు లేని, రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా గిరజాల నాయుడు అనే ఒక నాయకుడు bjp అంటే తెలియని రోజుల్లో ఓన్లీ ఆయన మ్యాండేట్ తెచ్చుకొని నామినేషన్ వేసి ఆయన ఇంట్లో కూర్చుంటే ఎంపీ చేశారు ఈ ప్రజలు. ఏకపక్షంగా ఎంపీ చేశారు ఎంవిఎస్ మూర్తి మీద ఆనాడు. ఆయన ఆ రోజుల్లోనే కోట్లు కుమ్మరించినా కూడా ఈయన దగ్గర డబ్బు లేకపోయినా కూడా ఈయన ఎంపీ చేసి పంపించారు. అటువంటి రాజమండ్రి ఇది. కాబట్టి ఈ రాజమండ్రి ఈ త్రికుట రాజకీయ వ్యవస్థని ఎటువంటి పరిస్థితుల్లో కూడా అంగీకరించదు. ఈ ఒక్కొక్క దానికి, ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి రాజమండ్రి పార్లమెంటు స్థానంలో ఎక్కడా కూడా ఓటర్ బేస్ లేదు, అలాగని నాయకత్వము లేదు. ఇక్కడ నాయకులు ఎప్పుడు కూడా పార్టీలోకి నాయకులను రానివ్వరు, మంచి మంచి వాళ్ళని రానివ్వరు.
పార్టీని ఎదగటానికి ఒప్పుకోరు, పార్టీని ఎదగనివ్వరు. సో అటువంటి నాయకులు ఎవరూ లేనటువంటి ఈ ప్రాంతంలో, ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ ప్రాంతంలో
అంటే నాయకులు లేకపోవడం ఏముంది సార్? ఇప్పుడు అనకాపల్లిలో సీఎం రమేష్కి ఇస్తున్నారు, అక్కడ జీవీఎల్ నరసింహరావుకి ఇవ్వచ్చు, విశాఖపట్నం కానీ అనకాపల్లి కానీ ఆయనకి ఇవ్వచ్చు. అట్లాగే ఇక్కడ కూడా ఇద్దరు ముగ్గురు ఇంపార్టెంట్ లీడర్స్ ఉన్నారు, ఎవరో ఒకరికి ఇవ్వచ్చు ఎంపీ స్థానం. అట్లాగే ఇప్పుడు ఏలూరులో ఆయన ఎవరు ఆశించి 5 ఏళ్ళ నుంచి కష్టపడ్డారు, ఆయనకు సీట్ లేదు. నరసాపురం ఒక పార్టీ మ్యాన్కి ఇచ్చారనుకోండి. తర్వాత చూసుకుంటే మీకు రాజంపేట కిరణ్ కుమార్ రెడ్డికి ఆయన బీజేపీలో ఒక 2 ఏళ్ళు 1 ఇయర్ అయింది జాయిన్ అయ్యి ఇచ్చారు. ఓకే, ఇప్పుడు వరప్రసాద్ అన్న ఆయనకి తిరుపతి రాత్రి కండు వేసి వెంటనే పొద్దున్నకి టికెట్ ఇచ్చింది, గంటల్లో ఇచ్చారు.
అదే విచిత్రంగా ఉంటుంది,
అంటే భారతీయ జనతా పార్టీ కూడా ఈ మిక్స్డ్ మసాలా కర్రీలో కలిసిపోవడం ఎట్లా చూడాలి?
చాలా దారుణమైన పరిస్థితి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో ఒక సంపూర్ణమైనటువంటి వ్యవస్థ కలిగినటువంటి పార్టీగా అందరూ చెప్పుకుంటారు ఈ దేశంలో. ఎప్పుడో ఆర్ఎస్ఎస్ బేస్ మీద నుంచి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ.
అంటే 6 సీట్లు దాదాపు 5 సీట్లు డబ్బులు ఉన్నాయా లేదో చూడడం, లేకపోతే చంద్రబాబు నాయుడు ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తులకి కేటాయించడం, ఈ తర్వాత వాళ్ళు ఏ ఈక్వేషన్స్ ఎట్లా కేటాయించారన్నది ఏమో అర్థం కావట్లేదు. అటు భారతీయ జనతా పార్టీలో ఉన్న వాళ్ళు కూడా తలలు పట్టుకుంటున్నారు, బయట పట్టలేదు. కానీ వాస్తవంగా ఇది ఎట్లా చూడాలి?
అసలు ఈ విధమైనటువంటి ఎన్నికల విధానం భారతీయ జనతా పార్టీ వ్యవస్థే కాదు. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ఎక్కడా కూడా ఇటువంటి పరిస్థితుల్లో తన అభ్యర్థులను నిలబెట్టడం కానీ, ఇటువంటి వాళ్ళని అభ్యర్థులుగా ప్రజలకు చూపించడం కానీ ఎక్కడా కూడా చేయలేదు. ఎందుకంటే ప్రధానంగా భారతీయ జనతా పార్టీలో ఆ పార్టీలో సీనియర్ లీడర్లకు ఎప్పుడు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అందులోనూ కూడా స్వచ్ఛమైన వ్యక్తులకి, మంచి నడవడిక కలిగినటువంటి వారికి, పార్టీ పట్ల నిబద్ధత కలిగిన వ్యక్తులకి మాత్రమే వాళ్ళు ప్రజాప్రతినిధులుగా పంపిస్తూ ఉంటారు. అటువంటి పరిస్థితులు చాలా ఆశ్చర్యంగా అందరూ కూడా ఆశ్చర్యపడే విధంగా ఇచ్చిన 6 సీట్లు కూడా 6 గెలిచే పరిస్థితిలో లేని అభ్యర్థులను పెట్టడం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకంటే రాజమండ్రి చూస్తే పురంధరేశ్వరి గారు ఈవిడ గెలిచే పరిస్థితి ఉండదు. అలాగే సీఎం రమేష్ అనకాపల్లి, అసలు సీఎం రమేష్ అంటేనే తెలియనటువంటి ప్రజలాళ్ళు అక్కడ అనకాపల్లి ప్రజలు, అతను ఎలా గెలుస్తాడో తెలియదు. అలాగే మరి శ్రీనివాసవర్మ అంటే అంత పెద్ద రఘురామకృష్ణరాజు అల్లాడించేసినటువంటి నరసాపురం నియోజకవర్గంలో ఈ శ్రీనివాస వర్మ అనే అతను ఒక చిన్న ఆయన అనుకోవటం ఒక పెద్ద నాయకుడు కూడా కాదు, ఆయన చిన్న స్థాయి నాయకుడు. అటువంటి ఆయన అక్కడ పార్టీ మ్యాన్ కానీ పార్టీ బేస్ ఉంది, కానీ ఆయన ఏ విధంగా నెగ్గుకు రాగలడు అక్కడ?
అది యాక్చువల్గా పార్టీ మెన్నండి, పార్టీని సిన్సియర్గా. ఓకే,
పార్టీని బేస్లోనే అక్కడ పార్టీ బేస్లో ఆయన ఏ విధంగా నెగ్గుకు రాగలడు? కానీ అటువంటి చోట్ల మా ఉద్దేశం ఏంటంటే పార్టీలో జీవీఎల్ నరసింహారావు ఉన్నాడు, అలాగే కర్నూలు బేస్లో టీజీ వెంకటేష్ ఉన్నాడు. వాళ్ళందరూ కూడా మహామహులు, రాజకీయాల్లో ఉద్దండులు, చాలా అక్కడ స్థానికులు.
అక్కడ స్థానికులుగా అక్కడ ఇవ్వచ్చు పోనీ.
అలాగే బైరెడ్డి రాజశేఖర రెడ్డికి కూతురుని తీసుకొచ్చి నుంచో నిలబెట్టాల్సినటువంటి చిన్న అమ్మాయి, వయసులో చిన్న అమ్మాయి, ఆ అమ్మాయిని తీసుకొచ్చి పార్టీలో కూడా ఆ అమ్మాయి వచ్చి 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అయింది. అటువంటి అమ్మాయిని తీసుకొచ్చి అక్కడ పెడతాం అనేది చాలా ఆశ్చర్యం కలిగించింది. అదేవిధంగా కిరణ్ కుమార్ రెడ్డి గారి గురించి పెద్దగా కామెంట్ చేయకూడదు, మన గత ముఖ్యమంత్రి కాబట్టి ఆయన గౌరవించాలి కాబట్టి మనం ఏమి ఆయన గురించి మాట్లాడలేము, ప్రజలే నిర్ణయిస్తారు.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.